TV45 న్యూస్కి స్వాగతం. కొత్త వలస కే కోటపాడు రోడ్డులో గల శ్రీ గోవిందమాంబ మహాదేవి సమేత శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో మంగళవారం శ్రీ వీరబ్రహ్మేంద్ర విశ్వశాంతి కళ్యాణ మహోత్సవ వేడుకలు కొత్త వలస మండల విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ సేవా సంఘం ఆధ్వర్యంలోని వైభవంగా జరిగాయి. ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ విశ్వశాంతి కళ్యాణం విజయనగరం వాస్తవ్యులు లక్కోజు ఓంకారాచార్య సిద్ధాంతిచే ఉదయం 10:15 స్వాతి నక్షత్రయత వృషభ లగ్న శుభ పుష్కరాంశంలో స్వామివారి కళ్యాణం శాస్త్రోక్తంగా నిర్వహించారు. కళ్యాణం సందర్భంగా మధ్యాహ్నం భారీ అన్న సమారాధన కార్యక్రమం, పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమంలో కొత్త వలస మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి, మాజీ ఎంపీపీ గురపల్లి శివ, టీడీపీ సీనియర్ నాయకులు లాలం అర్జున్రావు, లెంకా శ్రీను, నక్కరాజు రాము, ఉత్తవలస మండల విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సేవా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
స్వస్తి ప్రవంత విశ్వజ్ఞ ఆది పంచ బ్రహ్మ దేవత ఆశీర్వచన అపేక్షమాన విశ్వబ్రాహ్మణానాం సమస్త కొత్త వలస గ్రామ నివాసిత సమస్త బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాణం సమస్త వర్ణానాం సకల గోత్రాణం సకల వృద్ధ్యర్థం సాధ్యర్థం అభ్యుదయార్థం. కొత్త వలస గ్రామంలో కలియుగ అవతారమూర్తి అయినటువంటి జగద్గురు శ్రీమద్ విరాట్ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారు శ్రీ గోవిందమాంబ మహాదేవి దేవాలయంలో షష్టమ వార్షిక కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని ఈరోజు కొత్త వలస గ్రామంలో అంగరంగ వైభవంగా జరపబడుతోంది. విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం శ్రీవీర బ్రహ్మ గురుం భజే. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ప్రతి యుగములో కూడా ధర్మాన్ని పరిరక్షణ కొరకు శ్రీ మహావిష్ణుమూర్తి ప్రతి యుగములో అవతరిస్తూ ఉన్నారు. అదేవిధముగా ఈ కలియుగములో శ్రీ మహావిష్ణుమూర్తి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిగా అవతరించి సాంద్రసింధు వేదమని చెప్పబడేటువంటి కాలజ్ఞానాన్ని రచన చేసి యావత్ ప్రపంచానికి స్వామివారు అందించారు. ఈనాడు స్వామివారు చెప్పిన కాలజ్ఞానంలో ప్రతి వాక్యము కూడా అక్షరము పొల్లుపోకుండా జరుగుతున్న విషయం యావత్ ప్రపంచ విదితము. ఈరోజు జరిపేటువంటి కళ్యాణం సకలలోక క్షేమము కొరకు, సకలలోక కళ్యాణము కొరకు, సస్యానుకూలమైనటువంటి వర్షముల కొరకు, పాడి పంటలు అభివృద్ధి కొరకు, రాష్ట్రము, దేశము, మన యొక్క ప్రాంతము దినదినాభివృద్ధి కొరకు భగవద్ ఆశీస్సులను కోరుతూ ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవి అయిన గోవిందమాంబ మహాదేవికి, శ్రీ మహావిష్ణుమూర్తి అయిన శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి లోక కళ్యాణార్థమై కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా స్వామివారి కళ్యాణం ప్రారంభమవుతూ ఉన్నది. కావున పురప్రజలందరూ కూడా విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని దర్శించవలసిందిగా, స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
మాకు డబ్బు ఫోటోగ్రాఫర్ కదా, ఆడికి తెలిసి అలా తీయాలి. ఇలా రామని కొంచెం ముందుగా తినేసుకో.
స్వస్తి ప్రవంత ప్రవంతో వర్షం సంపూర్ణమస్తు. గోత్ర విశ్వజ్ఞ ఆది పంచ బ్రహ్మ దేవత ఆశీర్వచన అపేక్షమాన శిల్పే స్వజ్ఞాది పంచ బ్రహ్మర్షి దేవత సారగ విశ్వబ్రాహ్మణానాం సమస్త కొత్త వలస గ్రామ నివాసిత సమస్త బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాణాం సమస్త వర్ణానాం సకల గోత్రాణాం సకల వృద్ధ్యర్థం సాధ్యర్థం అభ్యుదయార్థం.
కృష్ణ గారు.